రెండు తినగలరు కదా, కాకపోతే ఒక్కొక్కటైనా అందాక తినలేరా? అంటే ఒకరు తినకపోతే మళ్ళీ వేస్తాను అంతే. ఒక్కొక్కటి వదిలేయకూడదు, ఏమన్నా టిఫిన్ వదిలేయకూడదు ఎవరు. ఎక్కువైపోతే చెప్పలేం కదా, ఇప్పుడు మీరు వదిలేసారనుకో మాకు బాధ కదా. ఫొటోస్ పడుతుంది మధ్యలో, అక్కడ మధ్యలో నొక్కుతూ వాళ్ళ దగ్గర నీకు చట్నీ వేసుకొచ్చామ్మా. ఒక గరిటె మళ్ళీ వేద్దాం. నీకు ఒకటే వేసానా, ఇంకోటి వేస్తానే. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కండ్లు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారివైన తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు నాయన, స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభువా. దేవా, నువ్వు గొప్ప దేవుడు తండ్రి, మంచి దేవుడు నాయన, ప్రేమగల దేవుడు నాయనా, నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన, మా ప్రాంతంలో నాయన మరి చాలామంది వృద్ధులు ఉన్నారు ప్రభువా. ఇదిగో చాలామంది నాయన ఆహారం లేక అలమటిస్తున్న వారు ఉన్నారు ప్రభువా. ఇదిగో నాయన ఎంతోమంది నాయన తండ్రి సరైనటువంటి వసతులు లేని వారు ఉన్నారు ప్రభువా. ఇదిగో నాయన నువ్వు ప్రేమించి ఇదిగో నాయన మరి కొంతమంది వృద్ధులకు నాయన ప్రతిరోజు మీరు టిఫిన్ ఏర్పాటు చేస్తున్నారు. ఇదిగో నాయన మరి జూలై ఒకటో తారీఖున ప్రారంభించిన ఈ కార్యక్రమాన్ని ఇదిగో ప్రభా ఈరోజు డిసెంబర్ రెండవ తారీఖు వరకు మీరు నడిపించుకుంటూ వచ్చారు ప్రభువానికి స్తోత్రాలు. ఇదిగో నాయన మరి వృద్ధులకు టిఫిన్ పెట్టడానికి అనేక మంది సేవకులు, సువార్థికులు, విశ్వాసులు సహకరిస్తున్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన.
ఇదిగో ఈ దినమున ప్రత్యేకముగా నీ బిడ్డలు మేరీ గారు, గిజ్జోని గారిని బట్టి నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ఆ బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఆ బిడ్డల చేతులను మీరు ఆశీర్వదించండి. ఆ బిడ్డల కుటుంబాలను, బిడ్డలను అందరినీ మీరు దీవించండి నాయన. వారి సంతానాన్ని మీరు దీవించండి నాయన. నీకు స్తోత్రాలు. ఇదిగో నాయన, వారు విత్తిన దానికి నూరంతల ప్రతిఫలము దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ పరిచర్యలో ప్ర పరిచర్య చేస్తున్న బిడ్డలు ఇదిగో చిన్న గిరి, అలాగే సమూయేలు గారు, సంతోషమ్మ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాను. వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నాయన తండ్రి, నన్ను, నా కుటుంబాన్ని, మీరు నాకు ఇచ్చిన బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, టిఫిన్ చేస్తున్న బిడ్డలకు మంచి ఆరోగ్యాలను దయచేయమని, తృప్తిని దయచేయమని, బలాన్ని దయచేయమని సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థనములు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.